పాల కంటే బీరు బెట‌ర్. ఏంటి ఆశ్చర్యపోతున్నారా? ప్రతి ఒక్కరూ పాలను ఇష్టపడతారు. చంటి బిడ్డల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు వయోభేదం లేకుండా పాలలో ఉండే పోషక విలువలను చెబుతూ పాలను తాగమని వైద్యులు సలహాలు ఇవ్వడం సహజం. అయితే ఆరోగ్యానికి పాలు కంటే కూడా బీరు చాలా బెటర్ అంటూ అమెరికాలో PETA ప్రకటనలు స్పష్టం చేస్తున్నాయి. ఈ విషయాన్ని శాస్త్రీయంగా కూడా నిరూపించి మరీ చెబుతున్నారు. అందరూ ఏదో సరదాగా చెబుతున్నారు అని అనుకుంటారు, కానీ ఇది నిజమే. అమెరికాలో ఉన్న విస్కాన్సిన్ విశ్వవిద్యాలయానికి సమీపంలో ఉన్న ఒక మాల్ వద్ద ఈ ప్రకటనను PETA ఏర్పాటు చేసింది. ఆరోగ్యానికి పాలు తాగడం కంటే బీరు తాగడమే బెటర్ అంటూ సూచించింది. పాలలో బీరులో ఉన్న పోషక విలువలను విడివిడిగా పోల్చుతూ బీరు గొప్పతనాన్ని వివరించారు. పోషక పదార్థాల రీత్యా చూసుకుంటే బీరు గొప్పదనే ఆ ప్రకటనలో నిరూపించారు. పాల వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని వెల్లడించింది. క్యాన్సర్, స్థూలకాయం, మధుమేహం వంటి రోగాలకు పాల వల్లనే ఎక్కువగా వస్తాయని సూచించింది. milk ప్రోడక్ట్స్ అధికంగా తినడం వల్ల శరీరంలోని ఎముకల పటుత్వం తగ్గిపోయి గుల్లబారిపోయే ప్రమాదం ఉందని PETA సూచిస్తోంది. అందుకే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకునే వారు పాలు మానుకోండి, బీరు వాడుకోండి అంటూ సదరు ప్రకటనలో పేర్కొన్నారు. PETA ఓసారి బీరుకు మద్దతు ఇస్తూ గతంలోనే ప్రచారం చేసింది. అయితే ఈ ప్రచారంపై తీవ్ర వ్యతిరేకం రావడంతో పాటు ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు పాల ఉత్పత్తులకు ప్రత్యామ్నాయంగా బీరు వాడాలంటూ ప్రచారానికి దిగారు. పాల ఉత్పత్తి కోసం లక్షలాది గోవులను ఇబ్బందులకు గురి చేయాల్సిన అవసరం లేదంటోంది. మన ఆరోగ్యం కోసం అందరూ పాల కంటే బీరు మంచిదైనప్పుడు బీరుకే ప్రాధాన్యం ఇవ్వడం మంచిదని సూచిస్తోంది. అయితే పరిమితి మోతాదులో alcohol మంచిదేనని PETA చెబుతుంది. మరి ఈ తాజా ప్రకటనను జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.